ప్రజా అభిమానాన్ని ఎవ్వరూ ఆపలేరని నిన్న జరిగిన మంత్రి వివేక్ వెంకటస్వామి సన్మాన సభ విజయవంతంకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి ధన్యవాదాలు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర కార్మిక గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి సన్మాన సభకు ఎవరూ సహకరించకుండా కాంగ్రెస్ పార్టీలోని ఒక వర్గం నాయకులే అడ్డుపడే ప్రయత్నం చేశారని, కానీ ప్రజా అభిమానం కలిగిన నాయకుడిని ఎప్పుడు ప్రజల అభిమానం ఉంటుందని నిన్నటి సభ నిరూపించిందని అన్నారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఎంపీగా, కేంద్ర మంత్రిగా ఈ ప్రాంత ప్రజలకు సేవలు చేసిన కాకా కుటుంబం రాజకీయంగా ఇక్కడ ఎదగకుండా కొందరు చూడాలని కుట్రలు పన్నుతున్నారని, మంత్రి సన్మాన సభకు కనీసం ఫ్లెక్సీలు కూడా పెట్టకట్టకుండా అడ్డుపడ్డారని ఆరోపించారు. అయినా ప్రజా అభిమానం ముందు వారంతా ఓడిపోయారని తెలిపారు. నిన్నటి సభలో మంత్రి ఇసుక దోపిడీని అరికట్టి ప్రతి పైసా ప్రభుత్వ ఖజానాకు వచ్చేలా చూస్తానని తెలిపారని, అలాగే ఈ ప్రాంతంలో ఎన్టీపీసీలో జరుగుతున్న బూడిద దోపిడీని కూడా అరికట్టాలని, ఎన్టీపీసీ యాజమాన్యం బూడిద వ్యాపారాన్ని కొందరు అక్రమార్కుల చేతుల్లో పెట్టిందని, ఎన్టీపీసీ యాజమాన్యం బూడిద వ్యాపారాన్ని వారి చేతుల్లోకి తీసుకుని ఎన్టీపీసీ భూ నిర్వాసితుల నిరుద్యోగ యువతకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ మీరొక్కరే కాదని ఇక్కడ 40 సంవత్సరాలుగా కష్టపడి కష్టపడి పార్టీని నిలబెడితే చీమలు పెట్టిన పుట్టల్లోకి పాములు చొరబడినట్లు మీరు వచ్చి చొరబడ్డారని గుమ్మడి ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలో అందరినీ కలుపుకొని పోయే గుణం ఉండాలని, లేదంటే అది మీకే నష్టమని వెల్లడించారు.
గౌరవ రాష్ట్ర మంత్రి వర్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి కార్మిక ఉపాధి గనుల శాఖ మంత్రి యొక్క పౌర సన్మానాన్ని సహకరించినటువంటి కార్మిక సంఘాలకు, కుల సంఘాలకు, పౌర సమాజానికి, ఐఎన్టీయూసీ, కాంగ్రెస్ అభిమానులకు, మైనార్టీ సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మాకు రాష్ట్ర మంత్రివర్గంలో ఒక మంత్రిగా ఉన్నటువంటి ఒక దళిత నాయకుడు స్వర్గీయ కాకా వెంకటస్వామి వారసత్వాన్ని పురికిపుచ్చుకొని రాజకీయాల్లో తనకంటూ ఒక ఒరవడిని సృష్టించుకొని అంచెలంచెలుగా రాజకీయంగా ఎదుగుతున్నటువంటి ఒక వ్యక్తిని కొన్ని శక్తులు అణచాలనే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజాభిమానం ముందు ఆ శక్తుల ఎత్తులు పనిచేయవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా మంత్రివర్గం, మంత్రి గారి యొక్క ఫ్లెక్సీలను కూడా పెట్టనీయకుండా మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఇన్ఛార్జ్ కమిషనర్ అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ గారు రాజకీయ ఒత్తిళ్లకు భయపడి మరి మా ఫ్లెక్సీలు తీసేసినటువంటి వైనాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇది ఈ యొక్క సంస్కృతి చాలా మంచిది కాదు. ఒకరికి ఒకరు సహకరించుకోవాలి. అందరం కలిసి ఉంటే బలమైతాం, విడిపోతే ఓడిపోతామన్నటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకొని ప్రజల మీద అపారమైన గౌరవంతో ప్రజల విశ్వాసాన్ని చూరగొనాలన్నటువంటి ఒక తాపత్రయం, ప్రజాసేవ చేయాలి, ఈ సమాజానికి మనం ఉపయోగపడాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో మన రాష్ట్ర మంత్రివర్యులు పనిచేస్తున్నారు. మరి వారు నిన్న కూడా వారి యొక్క స్పీచ్లో చెప్పారు, మరి ఇసుక ఏ విధంగా దోపిడీ జరుగుతుంది రాష్ట్రంలో, ఆ డబ్బు ప్రతి పైసా కూడా ప్రభుత్వ ఖజానాకు రావాలి, ప్రజలకు చెందాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో అలా ఉక్కుపాదం మోపుతున్నాడు ఇసుక మాఫియా పైన. మరి అదేవిధంగా మేము కూడా ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం, ఎన్టీపీసీలో ఎవరికైతే బూడిద కాంట్రాక్ట్ వచ్చిందో వాళ్ళందరూ కూడా యథావిధిగా వారు పనిచేసుకునే విధంగా ఎన్టీపీసీ యాజమాన్యం పనిచేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అక్కడ ఏకఛత్రాధిపత్యం నడవడానికి వీల్లేదు. అక్కడ ఉన్నటువంటి ప్రభావిత గ్రామ ప్రజల నిరుద్యోగ యువతకు ఆ బూడిద అమ్ముకునేటువంటి అధికారాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కల్పించాలి. ఎన్టీపీసీ యాజమాన్యం దానికి తక్షణమే సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే మేము దీన్ని తప్పకుండా న్యాయస్థానంలో పోరాటం చేస్తాం. వారు ఎవరైతే నిర్వాసిత గ్రామాలు ఉన్నాయో అక్కడ యువతకు చెందాల్సినటువంటి మరి ఈ బూడిద వ్యాపారం కేవలం కొంతమంది గుప్పిట్లో పెట్టుకొని, పోలీసు అధికారులను దగ్గర పెట్టుకొని, ప్రభుత్వ పోలీసు యంత్రాంగం ద్వారా భయభ్రాంతులకు గురి చేస్తూ ఒక అప్రజాస్వామికమైనటువంటి వ్యవహారాన్ని కొనసాగిస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క చీకటి వ్యాపారాన్ని బట్టబయలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విజిలెన్స్ సంస్థలు మరి నిఘా సంస్థలు ఏం చేస్తున్నాయని కూడా నేను ఈ ప్రభుత్వాన్ని మన నిఘా సంస్థలను అడుగుతున్నా మీ ద్వారా.
ఈ మీడియా సమావేశంలో నాయకులు రాచకుంట కోటేశ్వర్లు, లక్ష్మీపతి గౌడ్, దుబాసి మల్లేష్, దీపక్, రవి, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.